ఇన్నల్లదీన ఆమను వఅమిలుస్సాలిహాతి లహుం జన్నాతున్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హారు జాలికల్ ఫౌజుల్ కబీర్. ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తారో అటువంటి వారి కోసము సెలయేర్లు ప్రవహించే స్వర్గవనాలు ప్రసాదించటం జరుగుతుంది. ఇది ఎంతో గొప్ప విజయము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఇస్లాం ధర్మంలో మనకు మంచి జరిగినా చెడు జరిగినా అల్లాహ్ తరపు నుంచి జరిగింది అని భావించాలి. మంచి జరిగినప్పుడు అరవటము, పాటలు పాడి గోలలు పెట్టి మ్యూజిక్లు పెట్టుకోవటము అనుమతి లేదు. బాధ వచ్చినప్పుడు కుంగిపోవటం, బాధపడిపోవటము, నిరాశ చెందటానికి కూడా అనుమతి లేదు. ఒక మనిషి నిరాశ చెందటం కూడా ఇస్లాంలో తప్పు అని తెలియచేయటం జరిగింది. కాబట్టి సంతోషము, బాధలు ఇవన్నీ ప్రకృతిలో, ప్రపంచంలో సహజము, వస్తూ పోతూ ఉంటాయి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అల్లాహ్ కోరుకున్నటువంటిది విశ్వాసము, దానితో పాటు మంచి పనులు, ఈ రెండు అల్లాహ్ కోరుకున్నాడు, అది అల్లాహకు మనం చేసి చూపించాలి. ఏది తగ్గించినా కూడా అల్లాహ్ యొక్క ఆగ్రహం మనపై విరుచుకుపడే అవకాశం ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బదా అల్ ఇస్లాము గరీబన్ వసయఊదు కమా బదా గరీబా ఫదూబా లిల్ గుర్బా. ఇస్లాం ధర్మము ఉన్న పలంగా కొద్ది మందితో ప్రారంభమైంది, ప్రళయానికి ముందు మళ్ళీ అదే కొద్ది మంది దగ్గరికి వెళ్తుంది. ఎవరైతే ఆ కొద్ది మందిలో ఉన్నారో వారికి శుభాకాంక్షలు, వారికి శుభవార్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటి కొద్ది మంది అంటే ప్రవక్త గారు చెప్పింది చెప్పినట్లు ఆచరించేవారు ఆ కొద్ది మందిలో వాళ్ళు. ప్రవక్త గారితో సంబంధం లేదు అయినా కూడా మేము ప్రవక్త గారి కోసం ఏదో ఒకటి చేస్తామంటే ఉపయోగం లేదు. ప్రవక్త గారితో వంద శాతం సంబంధం పెట్టాలి. ఏంటది? విశ్వాసానికి సంబంధించినటువంటిది. ఆయన పైన విశ్వాసం ఉంది, ఆయన బోధనల ప్రకారంగా ఆచరిస్తున్నాము, ఇది మన విశ్వాసము. ప్రపంచం అన్న తర్వాత ఆటుపోట్లు ఉంటాయి, అందులో గొడవలు అల్లర్లు వస్తూ ఉంటాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ గొడవలు అల్లర్లు అన్న సమయంలో న్యాయం వైపు నిలబడండి అనేది ఒక మాట. పూర్తిగా న్యాయం వైపు నిలబడాలి. అతను మంచివాడైనా చెడ్డవాడైనా న్యాయం వైపు నిలబడాల్సిందే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే హదీసులో వస్తుంది, మీరు మీ సోదరుడు మంచిపై ఉన్నా కూడా అన్యాయం చేసినా కూడా సహాయం చేయండి అని అన్నారు. ఇదేంది ప్రవక్త, అన్యాయం గురించి మీరు ఆపారు కదా, మేము అతనికి ఎలా సహాయం చేయగలము అని సహాబాలు అడిగినప్పుడు, మీరు అతని చేయి పట్టుకోండి, అతను మంచి చేస్తే సహాయం చేయండి, లేదు అతను చెడు చేస్తున్నాడు అంటే అతని చేయి పట్టుకొని అతని సహాయము పాపాలు చేయకుండా అతన్ని కట్టేసి ఇప్పుడు అతనికి సహాయం చేయండి అని అన్నారు. అతను పాపం చేయకుండా చేయటం కూడా ఒక సహాయమే, బలవంతంగా అతన్ని కట్టి పెట్టడం కూడా ఒక సహాయమే. ఎందుకు వదిలేస్తే ఇంకొకరిని పట్టుకుని తంతున్నాడు, వదిలేస్తే ఇంకొకరిని ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి ఈ రకంగా అతన్ని ఆపి అతనికి సహాయం చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎప్పటి వరకు? ఒక అరాచకము అనేది జరగనంత వరకు. ఈ భాగం అంతా కూడా అరాచకాల రూపం దాల్చినంత వరకు. అరాచకాల రూపం దాల్చింది అంటే అప్పుడు ఏం చేయాలి? మీరు గనుక పరిగెత్తుతూ ఉంటే నుంచోండి, నుంచోరుంటే కూర్చోండి, కూర్చోనుంటే పడుకోండి, ఏంది ఈ విధంగా చెప్పడం అంటే పిరికితనం అది చూపించాలి. ఎందుకు చూపించాలి? మన దగ్గర బలం ఉంది, మన దగ్గర న్యాయం ఉంది, మేము న్యాయం చేస్తామంటే అక్కడ న్యాయ అన్యాయాలు కాదు, అక్కడ అరాచకాలు జరుగుతున్నాయి, అందులో మరణిస్తారేమో, అక్కడ ప్రాణాలకు విలువ ఉండదు, ఎవరు న్యాయము ఎవరు అన్యాయం అనేది ఎవ్వరూ పట్టించుకోరు. ఇటు నుంచి నలుగురు అరిచారు, అటు నుంచి నలుగురు అరిచారు, ఈ అరుపులు కరుపుల్లో మనం ప్రాణాలు పోగొట్టుకుంటామేమో. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? పక్క అక్కడి నుంచి పారిపోవాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ప్రవక్త ఇది కూడా నేర్పించారా అంటే అవును నేర్పించారు. ఒకవైపు న్యాయం వైపు నిలబడండి అని ఎలాగైతే నేర్పించారో అదే అరాచకం రూపం దాలిస్తే అక్కడి నుంచి పారిపోండి అనేది కూడా నేర్పించారు. ఎందుకంటే ఇస్లాం ధర్మము ఒక పటిష్ట ధర్మము, మధ్యస్థ మార్గం అనేది నేర్పిస్తుంది. న్యాయం కోసం పోరాడాలి, మంచి పని చేసేవాడికి సహాయం చేయాలి, చెడ్డ పనులు చేసేవాడిని ఆపాలి. అదే కనుక అక్కడ అరాచకాలు జరుగుతున్నాయంటే ఎదురుగా ఉన్న వాళ్ళలో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డోళ్ళు ఉండొచ్చు. అందులో మనం ఉన్నప్పుడు ఎవరికి ఏం జరుగుతున్నది ఎవ్వరికీ తెలియదు. అక్కడ నుంచి పారిపోవటమే ఉత్తమమైనటువంటి విషయము. మరి ప్రస్తుతము సంభల్ మస్జిద్ కావచ్చు, అజ్మీర్ దర్గా దగ్గర కావచ్చు, ఎన్నో రకాలుగా మనం చూస్తున్నవే కుట్రలు కుతంత్రాలు అన్నీ అందరికీ తెలిసినటువంటివే. అయితే మనం ఎటువైపు ఉండాలి ఈ సందర్భంలో, మనం ఏం చేయాలి అన్నప్పుడు ముస్లింలలో చాలా మందికి ఒక రకమైనటువంటి కోపము, మేము తేల్చేసుకుంటాం, మేము చూసుకుంటాము, వాళ్ళని అది చేస్తాం ఇది చేస్తాం అన్నంత ఆ మాటలు మొత్తం బయటకు వస్తున్నాయి. వీటిలో దేనికి కూడా ప్రవక్త గారి అనుమతి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఓ ముప్పై సంవత్సరాలు ఖిలాఫత్ అనేది సహాబాల చేతిలో ఉంది. సహాబాలు ఎంతో నీతి న్యాయంగా ఆ ఖిలాఫత్ని నడిపించారు. కొన్ని సంవత్సరాలు దాటిన వెంటనే ఖిలాఫత్ రాజుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్లలో మంచి వాళ్ళు వచ్చారు, చెడ్డవాళ్ళు కూడా వచ్చారు. చెడ్డవాళ్ళు ప్రతి వచ్చిన ప్రతిసారి కూడా అక్కడున్న ఉలమాలని ఇబ్బంది పెట్టడము, వాళ్ళని జైళ్ళలో వేయటము ఏదో ఒకటి చేశారు. అయితే వాళ్ళు సాధారణ ఉలమాల, ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహ్ గారు, ఇమాం మాలిక్ రహమతుల్లాహ్ గారు, ఇమాం షాఫీ హంబలి రహమతుల్లాహ్, వీళ్ళందరూ కూడా సాధారణ ఉలమాల అయితే కాదు. వీళ్ళు ఊ అంటే గనక ఆ రాజుకు వ్యతిరేకంగా ఒక యుద్ధమే వచ్చేసేది. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, రాజుకు వ్యతిరేకంగా అతను కుఫ్రుకి పాల్పడనంత వరకు, మిమ్మల్ని షిరిక్ గురించి బోధించనంత వరకు అతని మాట వినాల్సిందే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక అతను అమీరు అమీరుగా నియమించిన తర్వాత అతని వెనకాల మీరు కుట్రలు పనటానికి లేదు, అతను ఏం చెప్పినా కూడా ఆచరించాలి. అతను చెడు చేస్తాడు, చెడు చేస్తున్నాడు అంటేనే అతనికి వ్యతిరేకంగా మాట్లాడగలము. లేదు మనకి ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఆ రాజుకు వ్యతిరేకంగా నిలబడాలి, ఆ అమీర్కి వ్యతిరేకంగా నిలబడాలంటే కుదరదు. అతను అమీర్గా ఉన్నంత వరకు భరించాల్సిందే. షిరిక్ చేయండి అని చెప్పాడా, తాడోపేడో తేల్చుకుందాము. కుఫుర్కి పాల్పడండి అని చెప్పాడా, అప్పుడు తాడోపేడో తేల్చుకుందాము. మరి మసీదులు ప్రస్తుతం ఏవైతే కుట్రలు కనిపిస్తున్నాయో ఒక అరాచకము. అందులో మనం దగ్గరికి వెళ్ళినట్లయితే అరాచకంలో ఉంటామో పోతామో తెలియదు. ఏం చేయాలి? దూరంగా ఉండిపోవాలి. ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇలా చేయొద్దు అని అతనితో మొత్తుకోవాలి, అంతే. అంతకుమించి మనం ఏది చేసేది లేదు. ఏదైనా చేశామంటే అరాచకం జరుగుతుంది. ఇది ఇస్లాంలో నిషేధించటం జరిగింది. అలాగే దర్గాల జోలికి కూడా వస్తున్నారు, అక్కడ కూడా కుట్రలు పన్నుతున్నారు. ఇప్పుడు మనం ఎటువైపు నిలబడాలో అర్థమవని పరిస్థితి. శత్రువులకి సహాయం చేయలేము, ఈ దర్గాల వైపు కూడా నుంచోలేము. శత్రువులు ఇస్లాంకి వ్యతిరేకంగా వాళ్ళు ఇస్లాం అని దేన్ని కనిపిస్తే దాన్ని నాశనం చేయటం కోసం, అంతమొందించడం కోసం ముందుకొస్తున్నారు. మరి ఇటువైపు మన నుంచి జరిగే అరాచకాల్ని మనం సమర్థించుకోవచ్చు అంటే లేదు. ఈ దర్గా వైపు కూడా మనం ఉండకూడదు. అటు మసీదు కింద తవ్వుతాము, దర్గాల కింద తవ్వుతామన్న వాళ్ళకి వెనకాల కూడా ఉండకూడదు. ఇద్దరులో ఎవరు వెనకాల కూడా ఉండే పరిస్థితి మన దగ్గర లేదు. ఏంది ఏంది అంటే ప్రవక్త గారి బోధన ఇది ఇలాగే ఉంది. ప్రస్తుతం అయితే గనక అరాచకాలకు, ఈ కుట్రలకు వ్యతిరేకంగా ముస్లింలు ఎంతో కొంత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కోర్టులలో పోరాడుతున్నారు. ఇది న్యాయము, వంద శాతం మేము సమర్థిస్తాము. అయితే రోడ్ల మీద అజాన్ ఇస్తున్నారు, ఇదేం విచిత్రమో లేదా ఇదేం దరిద్రమో అర్థం కావటం లేదు. అజాను ఐదు పూటల నమాజ్కి అజాన్ ఉంది. అజాన్ నా ఆరాధన కోసము జనాజాకి వెళ్తున్నాము, అజా లేదు. పండగ నమాజుకి వెళ్తున్నాము, వందల మంది వస్తారే, అజాన్ అనేది లేనే లేదు. సలాతుల్ కుసుఫ్, చంద్రగ్రహణం అప్పుడు సూర్యగ్రహణం అప్పుడు సలాతుల్ కుసుఫ్ చదవండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కానీ అజాన్ లేదు. మరి ఇన్ని నమాజులకి లేని అజాను రోడ్ల మీద ముస్లింలు సామూహికంగా అజాన్ ఇస్తున్నారు. ఏంది ఇది అంటే చదువు లేని తనము, ఇస్లాంకి సంబంధం లేని పనులు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో యుద్ధాలు గెలిచారు కదా, మక్కా యొక్క విజయాన్ని కూడా పొందారు కదా, ఎప్పుడన్నా ఇలా అజా ఇచ్చారా? లేదా సహాబాల చేత అందరూ రాండి అజాన్ ఇద్దామన్నారా? ఏ రోజు అనలేదు కదా. మరి ఈ రోజు ముస్లింలు రోడ్ల మీద నుంచొని అందరూ గుమిగూడి అజాన్ ఇస్తున్నారు. ఏందిది? బిదాత్. ఇలాంటి బిదాత్ల వైపు మనం అస్సలు నిలబడకూడదు. ఇది తప్పు అని ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటున్నాము. ఇప్పుడు కనిపించింది ఇది కూడా తప్పే. ఎందుకు? ఇది ఇస్లాంకి సంబంధించినటువంటిది కాదు. మంచిదే కదా, అజాన్ ఇవ్వటంలో తప్పేంది అంటే ఇక్కడ మంచి చెడు అనేది కాదు. అజాన్ ఒక ఆరాధన. ఆ ఆరాధన అల్లా యొక్క ఇంట్లో జరుగుతుంది. అజాన్ ఇస్తారు, అందరు నమాజుకు వస్తారు. రోడ్డు మీద అందరూ కలిసి సామూహికంగా అజాన్ ఇస్తాము అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటల్లో లేని పనులు మీరు ఏదైనా చేస్తే మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పోనీ అల్లా ఇంతో అంత పుణ్యం ఇస్తాడా అంటే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలియుక్బల మిన్హు. ఇస్లాం ధర్మం కా మీరేదన్నా అనుసరిస్తే అది ఎప్పటికీ అల్లా వద్ద స్వీకరించబడదు అని ఖురాన్ స్పష్టం చేసేసింది. ఎంతమంది అయితే రోడ్ల మీద సామూహికంగా అజానిస్తున్నారో ఖురాన్ హదీసు ఒకసారి చదవాలి. ఖురాన్ హదీసు ప్రకారంగా మీరు చేసే పనులు ఇస్లాంకి అనుగుణంగా ఉన్నాయా లేవా అనేది ఆరా తీసుకోవాలి. లేదు మేము చేసేస్తాము మా ఇష్టం అంటే గనక ఇది ఇస్లాం కాదు, అందుకే మేము దూరంగా ఉన్నాము అనేది అర్థం చేసుకోవాలి.